పర్యావరణహిత ప్రయాణానికి పెద్దపీట వేస్తున్న RTC వందల సంఖ్యలో ఎలక్ట్రిక్ బస్సులను రోడ్లపైకి తీసుకొస్తోంది. అందులో భాగంగా సరికొత్త ఆలోచనతో మరో అడుగు ముందుకేసింది. పాత డీజిల్ బస్సులను ఒక్కొక్కటిగా ఎలక్ట్రిక్ బస్సులుగా మార్చి డీజిల్ భారం తగ్గించుకుంటోంది. ఒకవైపు కొత్త ఎలక్ట్రిక్ బస్సులను కొనుగోలు చేస్తూనే మరోవైపు పాత డీజిల్ బస్సులను ఎలక్ట్రిక్ బస్సులుగా తయారు చేస్తోంది. ఉప్పల్ డిపోలో రెట్రోఫిట్టింగ్ బస్సును RTC యాజమాన్యం అందుబాటులోకి తీసుకొచ్చింది. రెట్రోఫిట్టింగ్ బస్సులకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీపతి శ్రీనివాస్ అందిస్తారు.
ఆర్టీసీకి డీజిల్కి అవినాభావ సంబంధం ఉంది. ఆర్టీసీ ప్రతినిత్యం లక్షలాది మంది ప్రయాణికులను క్షేమంగా గమ్యస్థానాలకు చేరుస్తుంది. క్రూడ్ ఆయిల్ ధరలు పెరిగినప్పుడల్లా ఆ భారం, డీజిల్ భారం అంతా కూడా ఆర్టీసీ సంస్థపై పడుతుంది. అయితే ఈ భారం నుంచి తప్పించుకునే ఉపాయం లేదా అని ఆర్టీసీ సంస్థ చాలా కాలంగా ఒక ఆలోచన చేసింది. అందులోంచి పుట్టిందే రెట్రోఫిట్టింగ్. రెట్రోఫిట్టింగ్ అంటే పాత డీజిల్ బస్సులను ఎలక్ట్రిక్ బస్సులుగా మార్చడం. ఇంతకీ ఇది ఎలా చేస్తారు, దీనివల్ల ఆర్టీసీ సంస్థకు ఎటువంటి ప్రయోజనం చేకూరుతుంది, ఆ వివరాలు తెలుసుకుందాం. ఆర్టీసీ యాజమాన్యం రెట్రోఫిట్టింగ్ బస్సును తయారు చేయాలనే ఆలోచనకు సరిగ్గా ఏడాదిన్నర క్రితం అంటే 2023 అక్టోబర్ 23వ తేదీన ఈ ఆలోచనకు శ్రీకారం చుట్టింది. అయితే మనకు బస్సులు దీనికి రెట్రోఫిట్టింగ్కు అవసరమైనటువంటి బస్సులు ఎక్కడున్నాయని చూస్తే ముషీరాబాద్ డిపోకు చెందినటువంటి ఒక బస్సు కరెక్ట్గా కంఫర్ట్గా రెట్రోఫిట్టింగ్ చేసేందుకు అనుకూలంగా ఉందని ఈ ఉప్పల్ డిపోకు చెందినటువంటి ఆర్టీసీ అధికారులు నిర్ణయించారు. అయితే ఆర్టీసీ అధికారులు, సాంకేతిక సిబ్బంది, యాజమాన్యం అంతా కూర్చుని ఈ రెట్రోఫిట్టింగ్ మనము ఎలా చేయొచ్చు, రెట్రోఫిట్టింగ్ సాధ్యమవుతుందా, డీజిల్ బస్సుల నుంచి ఈ ఎలక్ట్రిక్ బస్సులుగా కన్వర్ట్ చేయడం ఎంత సమయం పడుతుంది అనే దాని మీద వీళ్ళంతా కూడా ఒక సమాలోచనలు చేశారు. ఆ తర్వాత ఖచ్చితంగా ఇది సాధ్యమవుతుందని సాంకేతిక సిబ్బంది చెప్పడంతో రెట్రోఫిట్టింగ్ బస్సు నిర్మాణానికి, ఏర్పాటుకు అవసరమైనటువంటి చర్యలు తీసుకునేందుకు ఆర్టీసీ శ్రీకారం చుట్టింది. ఆర్టీసీ డీజిల్ బస్సులను రెట్రోఫిట్టింగ్గా అంటే ఎలక్ట్రిక్ బస్సులుగా మార్చేందుకు మేధా సంస్థ ముందుకొచ్చింది. ఆ సంస్థలో ఉన్నటువంటి సిబ్బంది అంతా కూడా దీనిపై ఒక ప్రత్యేక కార్యాచరణ తయారు చేసుకుని సుమారు నెల రోజుల పాటు శ్రమించి ఎలక్ట్రిక్ బస్సులను అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇక బస్సు అయితే అందుబాటులోకి వచ్చింది, కానీ ఇది ఎంతసేపు ఛార్జింగ్ చేయాలి, ఎన్ని కిలోమీటర్లు తిప్పాలి అనే దాని మీద అయితే ఒక తర్జన భర్జనే జరిగింది. అయితే దీన్ని తయారు చేసినటువంటి సంస్థ మాత్రం సుమారు 250 కిలోమీటర్ల వరకు ఈ బస్సుని తిప్పుకోవచ్చు అని అవకాశం అయితే కల్పించింది. కానీ ఇక్కడ ఉన్నటువంటి డిపో సిబ్బంది కావచ్చు, డ్రైవర్లు కావచ్చు, కండక్టర్లు కావచ్చు, వీళ్ళంతా ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్ మహానగరంలో ఉన్నటువంటి రోడ్ల పరిస్థితి కావచ్చు, గతుకులు కావచ్చు, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ కావచ్చు. ఎందుకంటే హైదరాబాద్ మహానగరంలో ట్రాఫిక్ జామ్లు ఎక్కువగా ఉంటాయి. ఒక దగ్గర నుంచి బయలుదేరిన దగ్గర నుంచి మళ్ళీ గమ్యస్థానానికి చేరుకోవాలంటే చాలా సమయం పడుతుంది. అందుకే వాటన్నింటినీ అంచనా వేసుకొని కేవలం 150 కిలోమీటర్లు తిప్పితే సరిపోతుందని ఒక నిర్ణయానికి వచ్చారు. వాస్తవానికి 250 కిలోమీటర్లు తిప్పేందుకు అనుమతి ఉన్నా కానీ కేవలం 150 కిలోమీటర్లకు మాత్రమే ఈ బస్సు బయలుదేరి తిరిగి డిపోకు చేరుకుంటుంది. ఆ తర్వాత ఇక్కడే ఉన్నటువంటి 3 ఛార్జింగ్ స్టేషన్లో ఏదో ఒక ఛార్జింగ్ స్టేషన్లో ఛార్జింగ్ పెట్టుకుని తర్వాత తిరిగి ప్రయాణికులను గమ్యస్థానాలను చేర్చుకునేందుకు బయటకు వెళ్తుంది. డీజిల్ బస్కు ఎలక్ట్రిక్ బస్కు ఉన్న తేడాలేంటి అవి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే డీజిల్ బస్సులో డీజిల్ పోసేందుకు డీజిల్ ట్యాంక్ ఒకటి ఉంటుంది, దాంతోపాటు ఇంజన్ ఉంటుంది, గేర్ బాక్స్ ఉంటుంది. ఎందుకంటే వేగాన్ని బట్టి గేర్లను మార్చుతూ ఉంటారు. కానీ ఎలక్ట్రిక్ బస్సుకు వచ్చేసరికి అలాంటివి ఏమి ఉండవు. ఇక్కడ ఉన్నటువంటి ఇంజన్ను తొలగిస్తారు, గేర్ బాక్స్ను తొలగిస్తారు, డీజిల్ పోసే డీజిల్ బాక్స్ను కూడా తొలగిస్తారు. కేవలం స్టీరింగ్కు మాత్రమే అవసరమైనటువంటి ఒక ఆయిల్ ఉంటుంది, దాన్ని మాత్రమే ప్రస్తుతం ఉంచారు. ఇక కేవలం బస్సు నడిచేందుకు అవసరమైనటువంటి క్లచ్, అదేవిధంగా ఎక్సలేటరు అవి మాత్రమే అందుబాటులో ఉంటాయి. అంటే ఒక రకంగా మనము పిల్లలు కావచ్చు లేదంటే మహిళలు కావచ్చు ఈజీగా నడిపేటువంటి స్కూటీ, ఎలక్ట్రిక్ స్కూటీ ఎలా ఉంటుందో ఆ విధంగా ఈజీగా నడిపే విధంగా ఈ ఎలక్ట్రిక్ బస్సును అందుబాటులోకి తీసుకొచ్చారు. ప్రధానమంత్రి ఈ డ్రైవ్ కింద దేశంలోని వివిధ రాష్ట్రాలకు ఎలక్ట్రిక్ బస్సులను అందజేయాలని కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. అందులో భాగంగా దాదాపు 14,000 పైచిలకు బస్సులను అందజేయాలని చూస్తుంది. అయితే తెలంగాణ రాష్ట్రం కూడా 2,800 బస్సులను కేటాయించాలని కేంద్రాన్ని కోరింది. అంటే కేంద్రం మాత్రం 2,000 బస్సులు ఇచ్చేందుకు సుముఖత వ్యక్తం చేసింది. అయితే ఈ ఎలక్ట్రిక్ బస్సులను కొనుగోలు చేయాలంటే దాదాపు 2 కోట్ల పైచిలకు వ్యయమవుతుంది. కానీ పాత డీజిల్ బస్సులను ఎలక్ట్రిక్ బస్సులుగా మార్చేందుకు మాత్రం 50 లక్షల నుంచి 60 లక్షల వరకు మాత్రమే అవుతుంది. ఎందుకంటే ప్రస్తుతం నా పక్కనే ఉన్నటువంటి ఈ రెట్రోఫిట్టింగ్ బస్సును కేవలం 60 లక్షల లోపే దీన్ని తయారు చేశామని ఆర్టీసీ సిబ్బంది చెప్తున్నారు. అంటే ఎలక్ట్రిక్ బస్సులను కొత్తవి కొనుగోలు చేయడం కంటే రెట్రోఫిట్టింగే మేలనే ఆలోచనకు, అంచనాకు ఆర్టీసీ యాజమాన్యం వచ్చింది. ఉప్పల్ డిపోలో అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి రెట్రోఫిట్టింగ్ బస్సు అద్భుతంగా పనిచేస్తుంది. దీని ఫలితాలను బట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆర్టీసీ డిపోల్లో మరిన్ని రెట్రోఫిట్టింగ్ బస్సులను అందుబాటులోకి తీసుకురావాలని ఆర్టీసీ యాజమాన్యం ఆలోచన చేస్తుంది. కెమెరామెన్ శ్రీధర్తో శ్రీనివాస్, ETV news, Hyderabad.